హాయ్ అండి, నేను చెప్పే ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా మీరు ఈ విధంగా నల్లగా అయిన మిక్సీని ఎలా తెల్లగా చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. ముందుగా కొంచెం సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ తీసుకొని ఈ విధంగా లోపల వేసేయండి. అలాగే షాంపూ ఉంటుంది కదా, షాంపూని కూడా కొంచెం తీసుకొని ఈ విధంగా లోపల వేసేయాలన్నమాట. ఈ మిక్సీ అనేది చాలా రోజులు అవుతుంది తోమక, కాబట్టి బాగా నల్లగా అయిపోయింది. మీరైతే మంత్లీ ఒకసారైనా సరే మిక్సీని క్లీన్ చేసుకుంటే మనకు ఎక్కువ పని ఉండదన్నమాట. ఇదేంటంటే కొంచెం బాగా ఎక్కువ నల్లగా అవడం వల్ల కొంచెం టైం పట్టింది. తర్వాత కొంచెం బ్రష్ తీసుకొని, వాడని బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తీసుకొని ఈ విధంగా రుద్దినట్లయితే కనుక ఎక్కడైతే బ్లాక్గా పేరుకుపోయి ఉందో ఆ బ్లాక్నెస్ అనేది మొత్తం కూడా పోతుందన్నమాట. చాలా త్వరగా వచ్చేస్తుంది. లోపల ఉన్నది మాత్రం ఈ విధంగా లోపల ఉన్నదాన్ని క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా బ్లాక్ మొత్తం కూడా వచ్చేసి కొత్త దానిలాగా మెరిసిపోయేలా చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే కనుక లోపల ట్రై చేయండి. అలాగే మిక్సీ బయట ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న నిమ్మకాయ తీసుకొని అరచెక్క వరకు దానికి కొంచెం పేస్ట్, మీ దగ్గర ఉన్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని తీసుకొని ఈ విధంగా బయట పక్కలు మాత్రం ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే కనుక మొత్తం కూడా తెల్లగా వచ్చేస్తుంది అనమాట. మురికి మరకలు ఏమైనా సరే ఈజీగా పోవడానికైతే కనుక ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా త్వరగా మరకలు ఏవైతే ఉన్నాయో ఆ మరకలు మొత్తం పోయి నీట్గా అవడానికైతే కనుక ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. లేడీస్కి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది కిచెన్ టిప్స్. చూసారు కదా, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఇలా రుద్దేసిన తర్వాత ఏం చేస్తారంటే ఏదైనా ఒక పొడి క్లాత్ ఉంటుంది కదా, పొడి క్లాత్ తీసుకొని బయట లోపల కూడా మొత్తం కూడా తుడిచేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా తుడిచేసారనుకోండి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని తర్వాత రెండోసారి తుడిసేస్తే కనుక నీట్గా అయిపోతుంది అనమాట. చాలా బాగా యూస్ అవుతుంది ఈ టిప్ అయితే కనుక. కాబట్టి తప్పకుండా ఈ టిప్ని అయితే కనుక ట్రై చేసి చూడండి. అలాగే ఈ టిప్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.